హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో super healthy tasty ragi laddu ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా దీన్ని తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులో పావు కప్పు కట్ చేసిన బాదం వేసుకుని బాగా రోస్ట్ చేసుకోవాలి. 2-3 నిమిషాల పాటు ఇలా రోస్ట్ చేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని అందులో ఒక కప్పు రాగి ఫ్లోర్ వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. మంటని అడ్జస్ట్ చేసుకుంటూ 4-5 నిమిషాల పాటు రోస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో పావు కప్పు వేయించిన బాదం, పావు కప్పు కిస్మిస్, పావు కప్పు ఖర్జూరం వేసి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని అందులో మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న రాగి ఫ్లోర్ని వేసుకోవాలి. అలాగే రోస్ట్ చేసి గ్రేట్ చేసిన కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని లడ్డూల్లా చేసుకోవాలి. అంతేనండి, ఎంతో tasty and healthy ragi laddu ready అయిపోయినట్టే. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.